Welcome to Sirihasini sarees అండి. ఏంటి గిన్నెసుకుని కూర్చుని radhamma అనుకుంటున్నారా? నేను చెప్పాను కదా బెస్ట్ కమెంట్స్కి ప్రైజెస్ వన్ టూ త్రీ ఇద్దామని చూస్తే ఇందులో నేను తల పెట్టనివ్వలేదు. మా పిల్లలు వాళ్ళు సెలెక్ట్ చేసిన వాటిని మళ్ళీ నాకు ఇందులో వేసి ఇచ్చారు. ఇందులో ఎవరి పేర్లు ఉంటాయో నాకు తెలీదు. ఇవి కాకుండా నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్న కొంతమంది కొంతమందికి ఒకేసారి అందరికీ ఇవ్వలేను, కానీ కొంతమంది కూడా ఇంకొక ముగ్గురిని యాడ్ చేస్తాను. ఇందులో ముగ్గురు ఉంటారు, ఆ పైన ఇంకో ముగ్గురు మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టాం. వాళ్ళకి మెసేజెస్ లేదంటే if possible నేను వాళ్ళ పేర్లు కూడా అనౌన్స్ చేస్తే వాళ్ళంతా రేపు ఒక్కసారి నా పేరమ్మ అని చెప్పి వెనక్కి రండి. ఫస్ట్ sarees వీడియో అన్న వెంటనే కాసేపు చూస్తారు, అదే నేను మధ్యలో దేవుడి గురించి చెప్తే చూడరు కదా, అందుకని ముందే అనౌన్స్ చేసేస్తున్నానండి ఎండింగ్లో కాకుండా. అదే ఏ తీసానా? ఓం శ్రీ సిరిహాసిని స్వరూప లలితాంబిక నమః అలా అని ఎక్కువ కమెంట్స్ నా నవ్వుల మీదే వచ్చినాయి అంటండి. నేను ఇంత బాగా నవ్వుతానా, కళ్ళు జడలేని radhamma ఏం చదువుతా సరిగ్గా. అదిగో ఇది కూడా నవ్వు గురించే వచ్చింది. నవ్వడం చేతకాని వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూ నవ్వే వాళ్ళని చూడలేరు. Yes you are right. ఎవరిదో మా పిల్లలు బాగా సెలెక్ట్ చేశారు. సతీష్ రెడ్డి, సతీష్ రెడ్డి నా కళ్ళజోడు పెట్టుకోకపోతే నా కళ్ళు తేడా వస్తాయి, చూసేసుకోండి మీరే. కనిపిస్తుందా? రాసి పెట్టారు. ఇందులో ఒకటి సతీష్ రెడ్డి, ఎవరు అమ్మ మీరు వెనక్కి వచ్చి ఒక్కసారి మా ఛానల్లోకి ఆ అమ్మ దేవుడా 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 వాళ్ళంతా హ్యాపీ ఫీల్ అవ్వాలి, అందరికీ ఇచ్చేయాలని ఇంకా చెప్పాలంటే. radhamma అంత ఇచ్చేస్తే బాగుంది సిరిహాసిని తల్లి. ఇంకొకటి ఏంటంటే హేమలత అంటండి, మీ నవ్వు గురించి మీ వ్లాగ్ చూస్తాను, ప్యూర్ అనిపిస్తుంది, మీ దగ్గర ఒక్కసారి కొనాలి, ఎప్పుడు కొంటానో. లేదు సిరిహాసిని అమ్మవారే మీరు నా మీద చూపిస్తున్న ప్రేమకి అమ్మ మీ పేరు సెలెక్ట్ చేశారు. సో ఇందులో ఇంకా ఇన్ని ఉన్నాయి, ఇప్పుడు ఇంకెవరికి వస్తుందో చూద్దాం. మంత్రాలు చదివేస్తుంది radhamma, నవ్వకూడదా? అబ్బో చాలా పెద్ద కమెంట్ రాశారమ్మా. పుష్పలత డిబి అండి, కంగ్రాచులేషన్స్ అమ్మా, మీరంటే నాకు చాలా ఇష్టం అమ్మా. I'm I'm from Karnataka. Sarees అంతా బాగుంటాయి కానీ కొంచెం తక్కువ కాస్ట్లో అని స్మైలీ ఫేస్ పెట్టారమ్మా మీరు. సో ఇది మీ కమెంట్, మీరు ఏ వీడియోకి పెట్టారో తెలీదు. లాస్ట్ నేను అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చిన వీడియోస్ అన్నింటికి కూడా సెలెక్ట్ చేసి పెట్టారు. ఈ ముగ్గురు ఒక్కసారి పేర్లు మళ్ళీ డిస్క్రిప్షన్ లో ఇస్తాము. నేను కట్టుకున్న చీర మీరు అందరూ గుర్తుపట్టేశారు అని అనుకుంటున్నాను. కంచి పీఠాధిపతులు స్వామీజీ మన ఇంటికి వచ్చినప్పుడు అండి ఆ ఈ చీర కట్టుకున్నాను. ఇది కూడా సెమీ బెనారస్.
ప్యూర్ కాదు, సెమీ బెనారస్ sarees. ఇప్పుడు కూడా మిక్స్డ్ sarees and mixed different different varieties sarees ఇవి. ఆ దీనికి బ్లౌజ్ మార్చి కట్టుకున్నాను. కరెక్ట్ గా వన్ ఇయర్ అయింది స్వామీజీ మన ఇంటికి వచ్చినప్పుడు. అమ్మవారికి వారి చేతులు చేసిన పూజలు ఇంకా నా కళ్ళ ముందు అలాగే ఉన్నాయి. ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ఎప్పుడు స్వామీజీ వచ్చినా వారి తర్వాత మా తర్వాత తరాలు అందరూ ఇలా ఈ అమ్మవారిని దర్శించుకోవాలని, అమ్మ అనుగ్రహం అమ్మ భక్తులు అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ వారు గుర్తొచ్చింది కదా ఒకటి షేర్ చేసుకుంటున్నాను. మా ఇంటికి వచ్చినప్పుడు అండి అలా నవ్వుతూ అలా చూస్తా ఉండిపోయి అమ్మని చూసి సుహాసినియా అన్నారండి. ఆ మేము సిరిహాసిని అని పెట్టాము, మేము పెట్టుకున్న పేరు. స్వామీజీ పెట్టిన పేరు సుహాసిని అని పేరు పెట్టారు. అనుకోకుండా మన అష్టోత్తరాల్లో కూడా ఆ నామం ఉండడం మనసుకి ఎంతో ఆనందం అనిపించింది. ఒక్క మాట కూడా అనకుండా ఒకే ఒక్క మాట అన్నారండి, ఎందుకు ఇంత పెద్ద విగ్రహం పెట్టుకున్నారు అని మాత్రం స్వామీజీ అనలేదు. ఆ అమ్మని తీసుకొచ్చి కుర్చీ వేసి కూర్చోబెట్టేసుకున్నారు ఆ దంపతులు ఇద్దరు అన్నారండి. అమ్మ మనం ఎంత తప్పించిపోతే వచ్చి అలా కూర్చుంటారో ఒకసారి ఆలోచించండి. అందుకే అందరినీ అమ్మ తత్వంలో లీనం అవ్వండి అని చెప్తాను. మొన్న ఎవరో ఆ మోక్షం రాదు కలియుగంలో అని పెట్టారు. లేదమ్మా ఒకసారి మీరు వెళ్ళి శ్రీ విద్యోపాసకులను ఎవరినైనా కలవండి, లేదంటే ఆ మన దేవి భాగవతం అవన్నీ చదవండి. ఎవరైతే ఏ యుగంలో అయినా సరే అండి, ఎవరైతే అమ్మ భక్తులో వారికి శ్రీ విద్యోపాసకులై మోక్షానికి అర్హత సాధించేస్తారండి. వారికి అది చివరి జన్మ అని చెప్పేసి తెలియజేయబడిందండి. దీనికి సంబంధించి ఇంకొక వీడియో చేస్తాను, కానీ చీరల ప్రేమికులు మాత్రం radhamma ఏంటి గొడవ అనకండి. Okay, first first baby pink శారీతో మీ కళ్ళు ఆనందపడే కలర్ చూపిస్తూ ఆనందంగా నేను కూడా ఎంజాయ్ చేయబోతున్న మొదటి చీర. ఇది రిచ్ పళ్ళు అండి, బేబీ పింక్ అండి. మీకు ఆల్మోస్ట్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కింద సర్టిఫికెట్స్ వచ్చేసినాయి. నేనేమో అవన్నీ కొన్నింటికి పీకేసి ఎక్కడ పెట్టాను, ఎందుకు ఇవన్నీ అని. ఎందుకు సిల్క్ మార్క్ అయితే ఏంటి, ఏంటైతే ఏంటి, ప్యూర్ అసలు ఆ ఒంటి మీదకి మనకి నచ్చిన కలర్ అంతే. నేను రెండే తీరేసిస్తాను. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పళ్ళు రిచ్ గా ఇచ్చారు. ఆ కట్టంచి ఇది కాదు బ్లౌజే, కట్టంచి ఎక్కడ ఇచ్చారు. సారీ మొత్తం ఆ లతల్లాగా అండి. అసలు ఇవి five thousand, six thousand, seven thousand అలా అమ్మేవారండి. పెద్ద పెద్ద షోరూమ్స్ లో కొనేదాన్ని నేను. సో ఇటువంటి చీరలు అయితే నా దగ్గర ఇంకా ఉంటాయి, ఉంటే వీలైతే కట్టుకుని ఇలాగే ముందు మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. మొత్తం మన బెనారస్ బోర్డర్స్ లో ఈ ఎలా ఉంటుందో అలా ఇచ్చేసారండి. ఇది silk kota అండి, silk kota.
చూసారా క్లాత్ అసలు ఇది బర్త్డే పార్టీస్కి వాటికి అయితే చాలా అడ్వైజబుల్, చాలా ఎలిగెంట్గా నైట్ టైం కట్టామంటే మెరిసిపోతున్నామో తెలీదు, మెరవటం లేదో తెలీదు అన్నట్టు చాలా అందంగా ఉంటుందండి ఈ సారీ. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టు, మెన్షన్ చేసేస్తాం కాబట్టి మీకు ప్రాబ్లమ్స్ రావు. ఇవి డోలా సిల్క్ అనుకుంటానండి. radhammaకి కళ్ళజోడు పెట్టలేదు మా పిల్లలు ఇక్కడ. కళ్ళజోడు నాకు బాగాలేదంట, కూర కూర బోర్డర్ అంటండి, కూర కూర అంటండి. ఇవి బోర్డర్ కూడా కోరానే ఇచ్చారు. చాలా బాగుంది కాంబినేషన్. కాఫీ కలర్ కి మిర్చి రెడ్ అన్నట్టు వచ్చింది. లైన్స్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ఆ రెడ్ కలరే ఇచ్చి బోర్డర్స్ ఇచ్చారు. ఇది కట్టుకుంటే చాలా బాగుంటది ఈ చీర, చాలా చాలా బాగుంటది. ఇవి కట్టిన ఫోటోలు ఉంటే బాగుంది, కానీ నేను అవన్నీ దాచిపెట్టలేకపోతున్నాను. ఇది బ్లౌజు, పళ్ళు ఇది, చీర మొత్తం ఇలా వచ్చిందండి. చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, సరేనా? నాకు ఈ చీరలు ఇలా నలిపినప్పుడల్లా ఎవరో పెట్టారు కదా, she handling very badly అని గుర్తొచ్చేస్తుంది. భుజం తడుముకుంటుంది దొంగ. రాదండి, మా అమ్మ నేర్పలేదు. మీరు అందరూ ఇప్పుడు మా అమ్మని తిట్టాలి, నన్ను కాదు, మా అమ్మ అనాలి. మా అమ్మ అసలు నాకేం నేర్పలేదు, చదువుకో పూజలు చేసుకో, రెండు వదిలేసింది. రెండింటికే నన్ను కన్నట్టు పెంచింది అన్న. డాక్టర్ గారు గోల్ గోల్ చేసి వస్తారు, ఏమీ రాదు ఏమీ రాదని. సో ఇదొక చీర, దానిలోనే ఆ ఈ కలర్ సల్ఫ్ నెమలికంఠం కలర్ అండి. నెమలికంఠం కలర్ మీద మనకి షైనింగ్ లేదు కాబట్టి మీకు అలా క్యాజువల్ వేర్ లాగా ఉంది. ఆ హాస్పిటల్స్కి, I mean నేను జాబ్ అంటే హాస్పిటల్ కదా, ఆఫీసెస్కి స్కూల్స్కి జాబ్స్ చేసే వాళ్ళంతా చక్కగా బయటికి కట్టుకోవచ్చు, షాపింగ్ కూడా కట్టుకోవచ్చు. అన్ని రోజెస్ అలా పోసేసినట్టు వచ్చేసింది కదా, ఆ చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, లైన్స్ ఇచ్చారు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ప్లెయిన్ బోర్డర్, ఇలా సిల్వర్ కలర్ బోర్డర్ ఇచ్చారు. ఇవి చాలా బాగున్నాయండి ఇవి. ఇవి కట్టుకోపోతే మీరు తీసుకోపోతే నేనే కట్టుకునే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని మందికి వచ్చేస్తా ఉంటాను. <laughs> ఒక చీరతో రెండు సార్లు అంతే, మూడు సార్లు నాలుగు సార్లు రాను. ఇది ఇంకా బాగుందండి. ఆ అవన్నీ మనసు radhamma మనసు దచ్చిన చీరల కలెక్షన్స్ మరి చూడండి. అసలు ఇది ఈ కలర్ ఏమన్నాలో కూడా తెలియట్లేదు. క్రీమ్ కలరా, లైట్ పేల్ ఎల్లో, పేల్ ఎల్లో కాదు, ఎల్లో కాదు, క్రీమ్ కలర్ అండి. ఎంత కష్టం వచ్చిందో. లైట్ నిమ్మ పండు రంగు అండి. ఓకేనా? ఇది ఓకే, <laughs> ఫిక్స్ అయిపోండి. ఇది స్కై కలర్ అండి, లైన్స్ ఇచ్చారు, బ్లౌజ్ కూడా ఇదే ఇచ్చింటారు. చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్ జరీ అండి. చూడండి అసలు తిరిగేసి చూపిస్తున్న radhamma. ఇదిగో జరీ, కానీ బ్లౌజ్ అండి ప్లెయిన్ అండి. నేను ఈ శారీ చూపించేస్తున్నాను మీకు. ఓకే వెయిట్, ఓకే, ఇది ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటేనే సరిపోతుంది. ఇది దీనికి ఇంకా సెపరేట్గా బ్లౌజెస్ ఏమో వద్దు. కొంతమంది అడుగుతున్నారు ఎందుకనో, నాకు కూడా బ్లౌజులు అంటే ఇంట్రెస్ట్, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసుకుంటే. ఇంకో దీని చీర మీదది కనిపించలేదండి, అందుకని ఇంకొకటి ఏదో మ్యాచింగ్ దగ్గర దగ్గరగా ఉందిలేని వేసుకున్నాను. సో అలాగా ఇది కూడా ఇందులో బ్లౌజే వేసుకోవాలి, మార్చుకోవడానికి కుదరదు. ఎవరికైనా నచ్చితే ఫోటోలు పెట్టండి విత్ బ్లౌజులు ఈ చీరలన్నీ. ఇంకా ఇది కూడా కూర అండి, కూరేనా? నాకు కళ్ళజోడు పెట్టకపోతే నాకు కనిపించట్లేదురా, కష్టపడుతున్నాను. దేవుడా దేవుడా దేవుడా. కూర చందేరి బుట్టి అంటండి. చందేరి బుట్ట బుట్ట బుట్టనా? కూర చందేరి అండి. అవును, ఇది చందేరి తెలుస్తుంది అమ్మయ్య. శారీ మొత్తం సిల్వర్ కలర్, పైన కింద సేమ్ బోర్డర్సా, పైన స్మాల్ బోర్డర్ ఇచ్చారు, కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు. చీర అంతా బుట్టి వచ్చింది, పళ్ళు ఏమో రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చింది. చూడకుండా చెప్పేసింది. ఇదిగో ఇది లావెండర్ కలర్ అండి. ఈ లావెండర్ ఫ్లవర్స్ వస్తాయండి. నేనేదో శారీ మీద లావెండర్ కలర్ అండి అని చెప్పానంట. ఆ ఫ్లవర్స్ అంత అలా కనిపిస్తుంటే ఎందుకు మెన్షన్ చేయలేదు అని అడిగారు మా పిల్లలు. వీళ్ళే ఇంతలా విమర్శిస్తుంటే ఇంకా నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఎవరికైనా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి కదా. సో ఇదిగోండి, ఎవరో మా రెండేళ్ళ బాబు నవ్వుతున్నాడు నా నవ్వు చూసి అన్నారు, నాకు ఆనందం అనిపించింది. Thank you so much మీరు అంత ఓపిక్గా కమెంట్ కూడా పెట్టినందుకు. రెండేళ్ళు పిల్లోడితో ఉన్నారంటే కమెంట్స్ పెట్టడం కొంచెం కష్టం, వర్క్ కదా వాళ్ళతోటి. మనకి సినిమాలు చూపిస్తూ ఉంటారు, పరుగులు పెట్టిచ్చేస్తూ ఉంటారు కదా. Thank you so much అమ్మా. ఇది పట్టులాగా కనిపిస్తుందండి, టిష్యూ అండి, బెనారస్ టిష్యూ, ఆ కూర అని కూడా అనొచ్చేమో వీటిని. బాగా అసలు పెళ్ళిళ్ళు కట్టుకెళ్ళొచ్చండి, చాలా బాగుంది. బుట్టి వచ్చింది చీర, మా తీసేస్తున్నాను. ఇది బ్లౌజ్ అనుకుంటాను, పళ్ళు ఎలా ఉందో చూసేద్దాం. ఇది బ్లౌజ్ అండి. చీర చాలా బాగుంది కదా, లక్స్ గ్రీన్ అండి, సీ గ్రీన్ అంటున్నారు ఇది మీరు. నాకు ఎందుకో చిన్నప్పుడు ఎప్పుడో విని ఆ కలర్ గుర్తుండిపోయి మీరు ఎన్నిసార్లు చెప్పినా నాకు అదే వస్తుంది. బ్లౌజ్ పళ్ళు రెండు సేమ్ లైన్స్ వచ్చేసినాయి అండి, జరీ లైన్స్. ఇది పళ్ళు అండి, పళ్ళులో కూడా బుట్టి వచ్చేసరికి ఇది ఒక మంచి ఆ అదే ధర్మవరం పట్టు, బెనారస్ పట్లు ప్లస్ టిష్యూస్, కంచి పట్టులోని వస్తాయండి టిష్యూస్ ఉప్పాడలో కూడా అలాగే ఉందండి ఇది. ఇది బెనారస్ టిష్యూ అండి, కోరా టిష్యూ. సో నేను సరిగా చెప్పకపోయినా ఒకవేళ మెన్షన్ చేపిస్తూ ఉంటాను. కడి జార్జెట్లో సెమీ జార్జెట్స్ అండి ఇవి. ఇవి ఇంకా ఇంకా అల్టిమేట్. ఇప్పుడు నేను కట్టుకున్న చీరలు పట్టు అయితే ఇవి జార్జెట్స్ అండి. జార్జెట్స్ లో ఒక రెండు మూడు ఉండాలి. బ్రౌనిష్ కాఫీ చాక్లెట్ కలర్ అండి ఇది. రిచ్ పళ్ళు, వీటికి ఒక సింగిల్ బోర్డరే ఇస్తారు. ఇదిగో బ్లౌజ్ లో సింగిల్ బోర్డర్ ఇచ్చారండి. సెమీ జార్జెట్స్ ఇవన్నీ. ఆ ఇవే ఇవి నాలుగు ఆర్డర్ పెడితే నాలుగు తీసేసివాడు ఒకే ఒక్క కాటన్ చీరేసి నాకు బిల్ పెట్టి పంపిస్తారు నీట్గా. ఇది అడ్డంగా మొత్తంగా ఇలా లైన్స్ వచ్చి బూటీస్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. పైన కింద సిమిలర్ బార్డర్స్. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి, నచ్చకపోతే నేనే కట్టేసుకుంటాను. అన్నీ నేను కట్టుకోకూడదు కదా, కట్టేసుకుందామండి, ఏముంది. చిన్ని లైఫ్ చిన్ని లైఫ్ చిన్ని లైఫ్ చిన్ని లైఫ్ అంటే డాక్టర్ గారికి పెద్ద పెద్ద బిల్లులు ఇచ్చేస్తున్నా మీరు అదమ్మా. ఏమన్నారండి డాక్టర్ గారు, ఆయనే తీసుకెళ్ళి కొంటారు. షాపుల వాళ్ళు డాక్టర్ గారు ఇలా చీర వేసారనుకోండి, డాక్టర్ గారు మొహం చూస్తారు, సార్కి నచ్చలేదు తీసేయండి రా అంటారండి. అది మా ఇంట్లో ఆయన కొన్ని పద్ధతి. ఇప్పుడు ఆయనకి ఛాన్స్ ఇవ్వట్లేదు, నేనే నేనే కొనుక్కొచ్చి మిగిలిన కట్టేస్తున్నాను. ఇదొకటి లైన్స్ తో వచ్చిందండి పళ్ళు, ఇలా ఇచ్చేసారు కదా, ఇలా కట్టేసుకోవచ్చు. నేను ఈ మధ్య ట్రై చేస్తున్నాను అలవాటు చేసుకోవడానికి. బ్లౌజ్ అంతా గ్రీన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. ఎందుకనో మీకు టీవీలో సరిగా కనిపించుకో నాకు అర్థం కాలేదు, వెళ్ళలేదు. నాలుగైదు కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇది చూపించలేదని ఇచ్చాను, చూపిస్తున్నాను. చాలా బాగుందండి. మధ్యలో కలర్ ఎలిఫెంట్ బ్లాక్ లాగా వచ్చింది, సిమెంట్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ బోర్డర్స్ తోటి సిల్వర్ కలర్ లాగా వచ్చినాయి బోర్డర్స్, అడ్డంగా లైన్స్ వచ్చినాయి. ఇంత తక్కువ రేట్లకి అసలు ఈ చీరలు అసలు నేనే నే నా దగ్గరే దొరుకుతున్నాయేమో, బయట మీకు ఎక్కడ దొరకవు కూడా. ఇదొకటండి. ఇది కూడా సారీ మెన్షన్ చేపిస్తాను, ఎందుకంటే సగం సగం తప్పులు తప్పులు చెప్పడం వేస్ట్ కదా. కాఫీ కలర్కి light chalk light dark coffee colours mix చేసి డిజైన్ చేసి gold colour borders, gold colour lines checks లాగా ఇచ్చేసారు. పళ్ళు బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ ఇదండి, తిరిగేసి చూపిస్తున్నాను, ఇంకా తప్పదు, మీకు ఆప్షన్ లేదు, ఎందుకంటే radhamma ఇంతే, radhammaను మార్చితే ఎవరి వల్ల కాదు. ట్రై చేస్తున్నాను. ఇదిగో ఇది బ్లౌజ్ అండి. పళ్ళు కూడా ఇదే సేమ్ ఇచ్చారు, లైన్స్ తో ఇచ్చారు, సేమ్ కాదు. ఇదిగో పళ్ళు. సో ఇది ఇలా మీరు ఇలా కట్టేసుకోవచ్చు. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి ఈ చీరలన్నీ ఫ్యాన్సీ వెరైటీస్ అండి. రేడియం పింక్, సీ గ్రీన్, పిస్తా గ్రీన్ అనొచ్చు, సీ గ్రీన్ అనొచ్చు. బ్లౌజ్ ఏమో ఈ కలర్ వచ్చింది. radhammaకి ఇష్టమైన కలర్స్ ఇవి. ఈ మధ్య నచ్చుతున్నాయి. ఫస్ట్లో నచ్చింది బాబోయ్ అనుకునేదాన్ని, ఇప్పుడు అయ్యో బాబోయ్ ఎంత బాగుందో అనుకుంటున్నా. కొంచెం టేస్ట్ మారుతూ ఉంటాయి కదా. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు ఏమో ఇది పళ్ళు రెండు ఒకలాగే వచ్చినాయి. మనం దీనిలో డిజైన్ చేయలేదు వీళ్ళు, మనమే కట్ చేసుకుని బ్లౌజ్ తీసి సెపరేట్ చేసి కుట్టించుకోవాలి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే, ఎందుకంటే ఎక్కువ చూపించనండి, నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దానిలోనే ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది ట్రెడిషనల్ కలర్ అండి, ఎల్లోకి రెడ్, మిర్చి red, ever green, copper colour borders ఇచ్చారు. మధ్యలో మాత్రం సిల్వర్ కలర్ లైన్స్ ఇచ్చారు. డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ రిచ్ బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం ఇంతే అండి. ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. పార్టీ వేరే అండి ఇవన్నీ, ఇంక ఇవి క్యాజువల్గా కట్టుకోవడానికి పనికిరావు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దానిలోనే ఇంకో అబ్బా అనుకున్న ఎవరు ఉండలేరు. ఇది టిష్యూ లాగే వచ్చింది, ఇది కూడా కోరా శారీ లాగా. ఆ ఇది పిస్తా గ్రీన్ కి చంద్రకాంత్ కలర్ అనొచ్చు, లేదంటే రాణి కలర్ అనొచ్చు. ఆ మధ్యలో అంతా బుటీస్ ని లీవ్స్ లాగా సెట్ చేశారు. ప్లస్ రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ రిచ్ బ్లౌజ్ ఇచ్చారు ఇలాగా. పైన స్మాల్ బోర్డర్ ఇచ్చి కింద బిగ్ బోర్డర్ ఇచ్చి చాలా అందంగా అంటే చాలా అందమైన కాంబినేషన్. ఇదిగోండి, మీరు కూడా radhamma కనిపించేస్తారు నా సెలెక్షన్ కట్టుకున్నారంటే. చీరలండి విజయవాడలో ఆ వేరే వాళ్ళకి ఇచ్చేసారంటండి. ఆ చీరలు మనం విజయవాడ దుర్గమ్మ కట్టినవి కను కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఏదైనా సలహా కింద చెప్తున్నాను. ఇది వరకు ఆలయం వాళ్ళు నాకు తీసుకెళ్లేవారు, ఆ అంటే ఆలయంలో నన్ను దర్శనం చేయించే వాళ్ళు తీసుకెళ్లేవారు. ఇప్పుడు మాత్రం ఆ మొత్తం అదంతా వే ఒక ప్రత్యేకంగా టీం లాగా తీసేసుకున్నారు వాళ్ళు. అక్కడ తీసుకెళ్తే మీకు ఎన్ని వేల్లో కావాలో అన్ని వేల్లో చూపిస్తారండి. బీరువాలు చూస్తే కళ్ళు చెదిరిపోయాయి. బయట ఉన్నవన్నీ తక్కువ రేటు ఉంటాయి విజయవాడలో అమ్మవారి దగ్గర చూపించేసినవి. అమ్మ కట్టినవి కావాలంటే మాత్రం మనకి ఏ రేంజ్ లో కావాలంటే ఆ రేంజ్ లో బీరువాల్లో మనం సెలెక్ట్ చేసుకోవడానికి నాకు అప్పుడు మరి ఛాన్స్ ఇచ్చారు, ఇప్పుడు ఉన్నదో లేదో తెలియదు నాకు. ఆ ఇది బెనారస్ కాటన్స్ అండి. ఇవి సిల్క్ మిక్సింగ్ వస్తాయి. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటాయి. జస్ట్ మనకి ఎలా ఉంటాయంటే చందేరి చీరలాగే ఉంటున్నాయండి ఇవి. నేను కట్టేదాన్ని, ఇప్పుడు కట్టట్లేదు, మీరు వదిలేస్తే కట్టేస్తాను. ఆ పైన కింద థ్రెడ్ బోర్డర్స్ అండి. థ్రెడ్ మొత్తం బుటీస్ ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్ చూపించేస్తాను. పళ్ళు లైన్స్ చూపించాను కదా, పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. చాలా బాగుంటది ఇది.
ఇదిగో కరోనా, మళ్ళీ కరోనా కంటే భయంకరమైన వైరస్ అని చెప్పి భయపడుతున్నారు కదా, కొంచెం జాగ్రత్తలుగా ఎవరు ఏదో అనుకుంటారని మాస్కులు పెట్టుకోకుండా వెళ్ళిపోకండి. కొంచెం జలుబు వచ్చిన వెంటనే ఆ ఆవిరి పట్టేసుకోండి. నాకైతే మృత్యుంజయ మంత్రం అందరి చేత చేయించాలి. సిరిహాసిని ముందు పంతులు గారిని తీసుకొచ్చి అష్టోత్తరం చదివించి ఆ ఒకరోజు మంచి రోజు ఆ మొదలుపెట్టి కంటిన్యూస్గా జాయిన్ అయ్యే వాళ్ళంతా పర్టికులర్గా సిక్స్ ఓ క్లాక్కి జాయిన్ అయితే ఆరు గంటలకి మృత్యుంజయ మంత్రం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ కనీసం మినిమం లెవెన్ టైమ్స్ అయినా మనం చదివి అందరూ బాగుండాలని చేయాలని ఉంది. చూస్తాను, అది తొందరలోనే ఆచరణలో పెట్టడానికి ట్రై చేస్తాను. లేదంటే నేను ఒక్కదాని కూర్చొని చదివేస్తాను. <laughs> ఇది మీ radhamma. ఇది ఏం కలరా? పీచ్, పీచ్ కలర్ కండి వైట్ కలర్తో కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంది. అదే ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకలా వచ్చినాయి. ఇంకా అది స్మూత్గా కాటన్ ఎక్కువ తెలుస్తుంది, ఇందులో మాత్రం సిల్క్ మిక్సింగ్ ఎక్కువ తెలుస్తుంది. ఇది కూడా అడుగుతున్నారు కదా, అందుకని తెలుస్తుంది. చీర అంతా బుట్టీస్ వచ్చింది, పైనేమో స్మాల్ బోర్డర్ అండి, కింద బిగ్ బోర్డర్. శారీ మొత్తం ఆ ఒకేలా వచ్చింది. బ్లౌజ్ ఏమో లైన్స్ వచ్చింది. బ్లౌజ్ అయినా కట్టంచా అలాంటి డౌట్లు కూడా వస్తున్నాయి నాకు. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ ప్లెయిన్, ఒకవైపు బార్డర్ ఖచ్చితంగా వస్తుంది నాకు తెలిసినంత వరకు. సరే, ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. చీర మడత పెడితే కానీ మీ ముందు నుంచి కదలనంటున్న మీ radhamma. చూసారా, రెండు నిమిషాల్లో ఎలా హెల్ప్ చేయకుండా ఎవరు పెట్టేశాను, పండితురాలు అయిపోయింది మడతలు పెట్టడంలో. ఇది అన్నింటికంటే కష్టమైన పని వంటింటి పనేనండి. పెన్ను పెన్సిల్ పట్టుకుని ఏ పనులైనా చేసేయచ్చు, కానీ గరిటె పట్టుకుని వంట చేయటం అని చూసారా, అదే అన్నింటికంటే ఓపిక కావాల్సింది. ఉప్పు తక్కువైందా అయిపోయింది, కారం తక్కువ ఎక్కువైందా సినిమా కనిపిస్తుంది. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ స్మూత్నెస్ కూడా నాకు అర్థం కాలేదు. ప్యూర్ చందేరి మహేశ్వరి సిల్క్స్ వస్తాయి కదా, అలా వచ్చింది. కానీ ఇది బెనారస్ లోనే ఒక వెరైటీ అనుకుంటాను. ఆ పైనేమో లైన్స్ ఇలా ఇచ్చారండి, స్కర్ట్ బోర్డర్ లాగా వైట్ డిజైన్ కన్నీ కనిపించినట్టు వస్తుంది. మీకు కేమ్లో కనిపిస్తుందో లేదో అని నేను అలా చూపిస్తున్నాను. మంచి కలర్ అండి ఇది, చాలా మంచి కలర్. పెస్సల్లో కలర్ లైట్ వచ్చేస్తే ఎలా వస్తుందో అలా వచ్చింది. ఆ పళ్ళు కూడా చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం డిగ్నిఫైడ్ గా అఫీషియల్ లుక్ అండి. ఆ ఇది బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఆ బోర్డర్ లో ఇచ్చిన దాన్ని ప్లెయిన్ జెరీ లైన్స్ లేకుండా ప్లెయిన్ గా డిజైన్ చేశారు బ్లౌజ్ ని. శారీ పళ్ళు అంతా గోల్డ్ లైన్స్ వచ్చింది. సో ఈ చీర అయితే ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
చందేరీలు, మహేశ్వరి సిల్క్స్ కట్టుకునే వాళ్ళకి అడ్వైజబుల్ శారీ ఇది. స్మూత్ గా కాటన్స్ కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు ఇది. స్టార్చ్ పెట్టినంత సేపు కాటన్ శారీ, సిల్క్ శారీ తెలియకుండా అంత అందంగా ఉంటుంది. ఇది ఎక్కువ యాక్చువల్గా ఎక్కువ మంది అడిగారని మళ్ళీ నాలుగు తెప్పిస్తే మళ్ళీ ఒకటే మిగిలింది. నాలుగు మూడు తెప్పించాను, మళ్ళీ ఒకటి మిగిలింది. ఎవరికైనా ఎక్కువ మంది అడిగిన ఫస్ట్ ఫస్ట్ శారీ ఇదేనండి మన దగ్గర. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత రిచ్ లుక్ తోటి చాలా బాగా వచ్చినట్టు అనిపించింది. చూడండి చీర అంతా అసలు ఈ వర్కే మనకి ఈ రేటుకి చేయించలేమేమో, బ్లౌజ్ కుట్టిస్తేనే థౌజండ్ అబోవ్ అయిపోతుంది కదా. చీర అంతా ఇంత వర్క్ చేశారు. సో ఎవరికైనా ఈ చీర నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఈసారి కూడా మనకి సింగిల్ పీస్ మిగిలింది. ఒకవేళ మళ్ళీ ఎక్కువ మంది ఎవరైనా అడిగితే ట్రై చేస్తాను తెప్పించండి. చూసారా చీర అంతా ఓపెన్ చేసేసి మీరు radhamma. ఇది ఒక చీర. ఇంకా ఇవి పట్టు అండి, katan pattuలో వెరైటీస్ అండి ఇవన్నీ. బెనారస్ పట్టే అనాలి వీటిని కూడా. ఇది రిచ్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజు పింక్ ఇచ్చారు దీనికి, క్రిమ్షన్ పింక్ అనొచ్చేమో దీన్ని. వైలెట్ కలర్ కి ఆ కాంబినేషన్ బ్లౌజ్ వేసుకుని బ్లౌజ్ లోని చీర మొత్తం డిజైన్ ఒకే వచ్చింది. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డాయి, ఎందుకంటే ప్యూర్ పట్లు కొంచెం మంచి పట్లు అండి. హ్యాండ్లూమ్స్ అని చెప్పారు కానీ నాకు హ్యాండ్లూమ్స్ కాదో తెలియదు, కానీ ఆ తెలియట్లేదు, కానీ కళ్ళు చూడలేక. ఇవి చాలా బాగున్నాయి. ఫస్ట్ మా అక్క వాళ్ళు ఇద్దరు రాగానే ఒక అక్క ఈ చీర ఒక అక్క ఆ చీర సెలెక్ట్ చేసేసుకున్నారు. మళ్ళీ అంత ప్రైసా అని ఆలోచించి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మీరు ఎవరైనా తీసుకోకపోతే వాళ్ళకి కొంచెం తగ్గించేసి వాళ్ళకి ఇచ్చేయడానికి కూడా డిసైడ్ అయిపోయారు. radhamma అంటే radhamma కాదు కదా. ఇది మస్టర్డ్ ఎల్లో అండి, రిచ్ పళ్ళు, సారీ మొత్తం వితౌట్ బోర్డర్స్. బోర్డర్స్ లేవు అని అనడానికి లేకుండా ఇలా డిజైన్ చేశారండి. ఈ ఫ్లవర్స్ ని మొత్తం బోర్డర్స్ లో పైన కింద ఇచ్చారు, మధ్యలో బుటీస్ లాగా కూడా ఫ్లవర్స్ నే ఇచ్చారు. ఆ రిచ్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్ ఏమో దీనికి వేరే కాఫీ కలర్ డిజైన్ చేశారండి. బోర్డర్స్ లో వచ్చిన డిజైన్ నే బ్లౌజ్ బోర్డర్స్ లో కూడా ఇచ్చారు. సో ఇవి కట్టుకుంటే ఒక మంచి ప్యూర్ పట్లు అండి. ఇవి క్లాత్ చాలా స్మూత్ గా అసలు ముట్టుకుంటే తెలిసిపోతుంది కదా. వెయిట్ కూడా అస్సలు లేదండి, లైట్ వెయిట్ లో బెనారస్ పట్లు అంటే ఇవేనేమో నాకు తెలిసి. ఎందుకంటే బెనారస్ పట్టు ఎప్పుడు మినిమం వెయిట్ మెయింటైన్ చేసేసుకోవాల్సి వస్తుందండి. ఇగో ఇవి బరువుగానే ఉంటాయి, ఏమైనా ఎంత కాదన్నా బరువు ఉంటాయి, తప్పదు. ఇంక ఇవి సిల్క్ కోటాస్ అండి. సిల్క్ కోటాస్ ఇవి ఒక టూ కలర్స్ అవైలబుల్ అయినాయి మన దగ్గర. ఇవి కూడా గంగా జమున బోర్డర్స్ అనేసరికి radhammaకి ఆనందం ఎక్కువ వచ్చి ఆర్డర్ పెట్టుకున్నది. ఇదిగోండి గ్రీన్ ఎల్లోకి, మ్యాంగో ఎల్లోకి గ్రీన్ ఒక బోర్డరు, రెడ్ ఒక బోర్డర్ ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్ అంతా రన్నింగ్ లోనే అదొక బోర్డర్ ఇదొక బోర్డర్ వస్తుంది. పళ్ళు రెడ్ అండి, రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, ఇంకా చూడక్కర్లేదు ఇది.
రన్ రన్నింగ్గా రిచ్చా డౌట్ వచ్చింది. రిచ్ బ్లౌజ్ ఇచ్చారండి. సో బ్లౌజ్ ఇలా రెడ్ వచ్చింది. ఎందుకంటే ఎక్కువ చూపించింది. ఈ చీర ఎవరికైనా ఇలా నచ్చితే ఇలా చూసుకోండి. ఇదిగో ఓకే. అందులోనే ఇంకో కలరు, ఇది అసలు ఓపెన్ కూడా చేయను. ఇంత పెంకిగా ఎలా చూపిస్తున్నావు radhamma అని ఎవరైనా పెడతారేమో అని భయం వేస్తుంది, భయం వేసేస్తుంది బాబాయ్, భయం వేస్తుంది. ఇంత ఎంజాయ్ చేయొచ్చు చీరలతో అని ఫస్ట్ టైం చూసి కొనుక్కోవడంలో కాదు, చూపించి ఎంజాయ్ చేయడంలో ఉన్న ఆనందం మరీ ఎక్కువ ఉందండి నాకు. ఇదిగోండి గ్రీన్ కి పింక్ మెరూన్, పైన కింద సేమ్ బోర్డర్స్ అండి. ఇదైతే మీది, లేకపోతే మా అక్కది. డిసైడర్ శారీ అక్కకి నచ్చింది. ఇదిగోండి రిచ్ పళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ఓపెన్ చేయను, ఎందుకంటే ఎవరైనా తీసుకుంటే నలిగిపోతాయండి. ఊరికే ఊరికే నలిపేస్తున్నాను అసలే నేను. ఇది కూడా రిచ్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్ అంతా జరీ వర్క్ తో వచ్చేసింది. మరి అది కట్టంచే బ్లౌజ్ ఏదైనా ఇందులో విత్ బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. క్రేప్ శారీ అండి, క్రేప్. ఇది ఆల్రెడీ ఒకటి ఇచ్చాం మనం. అది ఆవిడ బాగా హైట్ అనుకుంటాను, కొంచెం లెంగ్త్ తగ్గిందమ్మా అన్నారు. సో ఇవి మెయిన్ రోలింగ్ కానీ డ్రై వాష్కి కానీ ఇవ్వాలండి. నేను నేను నుంచుంటే నాకు ఇక్కడ వరకు వచ్చేసింది. ఇది హైట్ నాకు బాగానే ఉంది, మరి వారికి ఎందుకు తగ్గిందో తెలీదు. ఈ చీర కొంచెం పొట్టుగా ఉన్న వాళ్ళకి నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఇవి ఖచ్చితంగా రోలింగ్ కానీ క్రేప్ sarees వెళ్ళాల్సిందే అండి, ఇంకా ఆప్షన్ లేదు. ఈ చీర కాస్ట్ ఎంత అంటే నాలుగు వేలు, నాలుగు వేలు ఒక్క వంద ప్లస్ ఇంకొక వంద షిప్పింగ్. షిప్పింగ్ వేయడం మర్చిపోతున్నా ప్లీజ్, అందరూ షిప్పింగ్ నేను అడగలేను, మా పిల్లలు నాకంటే మర్చిపోతున్నారు కాబట్టి షిప్పింగ్ వేసేయండి. ఇది జార్జెట్ చెప్పాను కదా, ఇంకొకటి తెప్పించానని లాస్ట్ ఒక వీడియోలో నేను చెప్పాను. అది ఇంకొక కలర్ అండి, రాణి కలర్కి వైట్ కలరు, పైన ఏమో సింపుల్గా ఇచ్చారు, చీర అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఇదిగో నాకు ఇష్టమైన వర్క్ ఇది. ఈ వర్క్ని మర్చిపోయాను చూసారా, ఏది చికెన్ కర్రీ వర్క్ ఏ రైట్. ఇది బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి ఇవి రెండు బెనారస్ జార్జెట్స్ అండి, సెమీ జార్జెట్స్. కొంచెం మధ్య మధ్యలో అవి ఇవి కలిపేసి చూపించిన మీ radhamma. ఇది ఆరెంజ్ కలర్ అండి. మా మా ఫ్రెండ్ పింక్ కలర్ కట్టుకుందని చెప్పి ఒక దానిలో పెట్టాను కదా, అందులో ఇది సేమ్ సేమ్ ఆరెంజ్ అండి. ఇది యాక్చువల్గా మేము ప్లాన్ వేసాం నలుగురం ఫ్రెండ్స్ కలిపి ఒకేలాగా కలర్స్ తీసుకుని కట్టుకుందామా అని, కానీ కొంచెం వర్కౌట్ అవ్వలేదు మా ప్లాన్. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారండి, రిచ్ పళ్ళు వస్తుంది, యాంటిక్ కలర్లో జరీ వచ్చినట్టు వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్ బుటీస్ వచ్చిందండి. ఇది శారీ మొత్తం. సో ఈ చీర కూడా మనకి డ్రై వాష్ శారీ అండి. రోలింగ్ అయితే రోలింగ్, లేదంటే డ్రై వాష్. ఇంట్లో ఇంట్లో ఉతుకున్న షాంపూ వాష్ కూడా పనికిరాదు, ఓన్లీ డ్రై వాష్. అలా అయితే ఓపికంటేనే కొంతమందికి ఫెసిలిటీస్ తక్కువ ఉంటున్నాయి కదా.
అందుకని అలా ఇది కూడా నేను ఇది బ్లూ కట్టుకున్నాను కదా, ఇది ఒకసారి చూపించానేమో అని డౌట్గా ఉంది. ఇది ఈసారి మీకు చూపి ఈసారి రెండోసారి కదా, ఈసారి నాదే అండి, ఇది నేను కట్టుకుంటాను. ఇదిగో ఇది గ్రీన్ అండి, రిచ్ పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్ ఇచ్చేసారండి. చూడండి అసలు ఎందుకు నచ్చట్లేదండి మా సెలెక్షన్ మీకు. చూడండి అసలు ఎన్నని కట్టేసుకొని నేను ఇప్పటికే ఇవి నాలుగో ఐదో కట్టాను, ఇంకా కట్టను. ఇదిగో తీసుకోకపోతే వాళ్ళకి షాప్ వాళ్ళకి పంపించడం, అన్నీ ఎక్కువ పంపించకూడదండి షాప్ వాళ్ళకి, వెనక్కి తీసుకుంటున్నా కూడా వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అన్ని పట్టుకెళ్ళిపోయి ఎంత తెచ్చారు radhamma ఎందుకు పట్టుకెళ్తుంది radhammaకి అసలు పని లేదన్నారు అనుకో, చిన్ని గుండె హట్ అయిపోతుంది కదా. ఇది లాస్ట్ చీర. చాలా ఆనందంగా కాసేపు చీరలతో గడిపిన మీ radhamma మీ మీద నుంచి సెలవు తీసుకుంటుందని తెలియజేస్తూ, అమ్మో మావన్నీ అయ్యో దేవుడా ఎగిరిపోయినాయి. నేను ఆల్రెడీ అనౌన్స్ చేస్తాను కాబట్టి ఈ పేర్లు ఉన్న వాళ్ళంతా మళ్ళీ వెనక్కి వచ్చి హాయ్ చెప్పండి. అవి కాకుండా ఇంకో ముగ్గురివి మా దగ్గర పేర్లు ఉన్నాయి, వాళ్ళకి కూడా పంపిస్తాను అమ్మ దగ్గర పాదాల దగ్గర పెట్టిన చీరలను తెలియజేస్తూ, నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఎంతో ప్రేమగా పలకరిస్తూ నన్ను నవ్వులు తల్లి అంటున్న మీ అందరికీ కూడా ప్రేమగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటూ మీరు Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.